జై గురుదత్త. కొండపావులూరు సహస్రగళ సంపూర్ణ భగవద్గీత పారాయణానికి వచ్చే భక్తులు రూట్ మ్యాప్ గురించి చాలామంది అడుగుతున్నారు. అందుకోసమని ఈ వాయిస్ మెసేజ్ పెట్టడం జరుగుతుంది. నూజివీడు, సత్తుపల్లి, మైలవరం అలానే విజయవాడ నుంచి బస్సులపై వచ్చే భక్తులు నున్న దగ్గర విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గర దిగాలి. అక్కడి నుంచి మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించడం జరిగింది. తర్వాత ఏలూరు, జంగారెడ్డిగూడెం, హనుమాన్ జంక్షన్, కంకిపాడు నుండి బస్సులపై వచ్చే భక్తులు గన్నవరం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర దిగాలి. అక్కడి నుంచి మీకు ఆటోలు లభిస్తాయి. మీరు కొండపావులూరు దేవాలయం 18 అడుగుల ఆంజనేయ స్వామి అని మీరు అడిగినట్టయితే ఆటో వాళ్ళు మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తారు. ఇక ఓన్ వెహికల్స్లో వచ్చేవాళ్ళు గూగుల్ మ్యాప్స్లో కొండపావులూరు కృష్ణా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ అని లొకేషన్ షేర్ చేసుకుంటే మీకు కరెక్ట్గా ఆ లొకేషన్ దగ్గరికి వస్తారు. ఆ లొకేషన్ రూట్ మ్యాప్ కూడా మేము ఇప్పుడు షేర్ చేస్తాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ఆ రూట్ మ్యాప్ గురించి ఇంకా వివరంగా తెలియపరుస్తాం. జై గురుదత్త.